Hi viewers, good morning. చూడండి, ఈ శిల్పం ఎంత అద్భుతంగా ఉందో. ఈ ప్లేస్ ఎక్కడో మీరు గెస్ చేయండి. చాలామందికి తెలిసిన ప్లేసే, కానీ ఎక్కడో మీరు గెస్ చేసి మీరు కనుక్కొని కామెంట్ రూపంలో మొట్టమొదట్లో మీరు తెలుసుకున్నారో లేదో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు అంతగా తెలియకపోతే వీడియో చివరిలో మీకు హింట్ ఇస్తాను. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. శ్రీకృష్ణుని యొక్క చరిత్రను శిల్పాల రూపంలో మనకి అందజేస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు పుట్టిన దగ్గర నుండి శ్రీకృష్ణ అవతారం చాలించేంత వరకు కూడా ఇక్కడ అద్భుతమైనటువంటి చరిత్ర శిల్పాల రూపంలో మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఈ ఏరియాలో మనం కనీసం ఒక గంట 2 గంటలు గడిపినట్లయితే చాలా మనశ్శాంతిని మనం పొందవచ్చు. శ్రీకృష్ణుని యొక్క చరిత్ర జరిగిందో అన్నీ శిల్పాల రూపంలో మనకి తెలియజేస్తూ ఉంటారు. ఇది చూడండి, పక్కనే ఉన్నటువంటి కోనేరు. ఈ కోనేటిలో ఆయన ఏతాము తోడుతూ ఉన్నారు రైతు. ఈ ప్రక్కన చూడండి, బుద్ధుడి యొక్క విగ్రహం కలువ పువ్వులో కూర్చున్నట్లుగా చాలా అందంగా నిర్మించారు. చాలా అద్భుతంగా ఉంటుంది పార్కు. హైదరాబాద్లో మనకి ప్రశాంతమైనటువంటి వాతావరణం, హాయిగా ఉండేటువంటి పార్కు కావాలంటే ఇదేనండి శిల్పారామం. లోపల మనకు కావాల్సినటువంటి ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. మనం ఏదన్నా కొనుక్కోవాలన్నా అన్ని రకాలు A to Z అన్ని రకాలు మనకి ఈ శిల్పారామంలో దొరుకుతాయి. అలాగే చూడ్డానికి కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఇదిగోనండి, మనం శ్రీకృష్ణుడి పుట్టుక నుంచి శ్రీకృష్ణుని యొక్క అవతార సమాప్తి వరకు కూడా చిత్రాలు చెక్కడం జరిగింది. మనం ముందుగా లాస్ట్ నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, గోపికా స్త్రీలు స్నానం చేస్తూ ఉంటారు. వారి యొక్క వస్త్రాలను అపహరించినటువంటి దృశ్యం. బహిరంగంగా స్త్రీలు ఇలా వివస్త్రలై స్నానాలు చేయకూడదు అనేటువంటి నీతి కోసం ఆయన చీరలు అపహరించడం జరిగింది. ఇదిగోనండి, భగవద్గీతలోని ఒక దృశ్యం, విశ్వరూప దర్శనం. ఇలా ఇంకా కొంచెం ముందుకు వెళ్తే చరిత్ర అంతా చాలా చక్కగా వివరించేటువంటి శిల్పాలు చాలా అద్భుతంగా ఉంది ఈ పార్కు. శిల్పారామం ఇది కొంచెం లోపలకు ఉంటుందండి. మీరు శిల్పారామం వెళ్ళి అన్నీ చూసి వచ్చారని మనం అనుకోవచ్చు, కానీ కొంతమంది ఈ ప్లేస్ని మిస్ అయిపోతారు. అందుకని మీకు ప్రత్యేకించి చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, శిల్పాలు ఎంత అందంగా ఉన్నాయో. ఇది భారతంలోని ఘట్టం. ద్రౌపది వస్త్రాపహరణం చేసినప్పుడు కృష్ణ పరమాత్మ ద్రౌపది యొక్క మానాన్ని కాపాడినటువంటి దృశ్యం. ఇవన్నీ కూడా భారత రామాయణాలకి, భారతం గురించి, ద్వాపరయుగంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా శిల్పాల రూపంలో చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఒకవేళ మీరు మిస్ అయినట్లయితే ఈసారి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వెళ్ళండి. హైదరాబాదు వాసులకి చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇతర ఊళ్ళ నుంచి హైదరాబాద్ వెళ్ళినటువంటి వాళ్ళు తప్పనిసరిగా శిల్పారామాన్ని దర్శించండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది గోపికా స్త్రీలతో ఆయన నాట్యం చేస్తున్నటువంటి దృశ్యం. ఇక్కడ చూడండి, ఎంతో హాయిగా ఉయ్యాల లూగుతూ ఉన్నాడు. ఆయనకి 16,000 మంది గోపికలతో ఉన్నా కానీ బాంధవ్యాలు లేవు, అటాచ్మెంట్ పెట్టుకోలేదు. ఈ రోజుల్లో ఒక భార్యతో కూడా ఏగలేక నానా అవస్థలు పడుతున్నటువంటి భర్తలను మనం చూస్తున్నాం. ఆనాడు 16,000 మంది భార్యలతో ఆయన ఎంతో హ్యాపీగా ఆనందంగా ఉన్నాడు. అది ఎందుకంటే సంసారాన్ని అటాచ్మెంట్ పెట్టుకోకుండా ఉండడం వల్ల సంసారం సంసారమే, జీవితం జీవితమే అనేటువంటి ఆనంద స్థితిని పొందటం కోసం ఆయన మనకి ఎన్నో ప్రయోగాలు మనకి చూపించడం జరిగింది. కృష్ణ పరమాత్మని ఆదర్శంగా తీసుకుంటే మన జీవితం చాలా హాయిగా సాగుతుంది. కృష్ణ పరమాత్మ వెన్న దొంగిలించడం సీన్స్. ఆ రోజుల్లో గోపికా స్త్రీలు వెన్న పాలు అమ్ముకొని సొమ్ము చేసుకుని డబ్బుని దాచుకునేవాళ్ళు. అలా దాచి దాచి వాళ్ళు వాళ్ళు అనుభవించకుండానే ఏ గోడల్లోనో పెట్టి చనిపోయేవారు. ఇది మంచిది కాదు. ఈ వెన్న పాలు నెయ్యి ఇవన్నీ కూడా మీ బిడ్డలకి ఇస్తే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు అనేటువంటి ఉద్దేశంతో ఆ వెన్న దొంగిలించి అక్కడ ఉన్నటువంటి బాలురకు పెట్టడంలో ఆంతర్యం అది. భాగవతాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. భాగవతాన్ని అర్థం చేసుకుంటే మన జీవితం అర్థమైపోతుంది. ఇది చూడండి, గోవర్ధనగిరి ఎత్తినటువంటి దృశ్యం చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
శిల్పారామంలో మీరు ఎప్పుడూ చూడనటువంటి ప్లేస్ చూపించాం అనేటువంటి అభిప్రాయంతో నేనున్నాను. మీ కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి. ఈ పార్కు పనికిరాని ఇనుప వస్తువులతో అందమైనటువంటి బొమ్మలను తయారు చేసినటువంటి పార్కు చాలా బాగుంది చూడండి. ఇవన్నీ కూడా పనికి రాకుండా పడేసినటువంటి ఇనుప వస్తువులు, వాటితో అందమైనటువంటి బొమ్మలు ఎలా చేయొచ్చో నిరూపించారు.
ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకోవడానికి చక్కగా ఏర్పాటు చేశారు. ఇది కేవలం పిల్లలకు మాత్రమే. ఇక్కడ కొన్ని పక్షులు కూడా పెట్టడం జరిగింది. గోల్డెన్ ఫిసెంట్, ఇది చైనా నుంచి తెచ్చారట. ఇది సౌత్ ఈస్ట్ ఆసియా నుంచి తీసుకొచ్చారంట ఈ పక్షుల్ని. ఇవి పిట్టలు, చాలా బాగున్నాయి. రంగురంగుల చిలుకలు.
టోటల్గా ఈ శిల్పారామం మమ్మల్ని చాలా ఆకట్టుకుంది. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి చాలు. ఎంతో ఖర్చు పెట్టి వీడియోలు తీస్తున్నాము. మాకు వీడియోల పరంగా పెద్దగా ఆదాయం రావట్లేదు. మీ సపోర్ట్ ఉంటే వస్తుంది. ఈ వీడియోని మీ బంధువులకు షేర్ చేయండి. యూట్యూబ్ పెట్టి సంవత్సరంన్నరకి 9,700 రూపాయలు వచ్చింది. రోజుకి 1-2 వీడియోలు పెడుతూనే ఉన్నాము. కానీ అమౌంట్ చాలా తక్కువ వస్తుంది. సంవత్సరానికి 9,000, 8,000 అలా వస్తుంది. ఈ లోపల మనం వీడియోలు తీయడానికి, ఇవన్నీ తిరగడానికి దాదాపు సంవత్సరానికి 70-80 వేలు అవుతుంది. ఆదాయం 9,000, 10,000, ఖర్చు 70,000, 80,000 అవుతుంది. మీరు గమనించి మన ఛానల్ని అభివృద్ధిలోకి తీసుకొస్తే ఇంకా వీడియోలు చేయగలుగుతాం. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. దయచేసి గమనించండి. మా పురాణామృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ సింబల్ వస్తుంది అది కూడా నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మారుమూల ఉన్నటువంటి ప్రదేశాలను మీకు కళ్లకు కట్టినట్లు చూపించే మా పురాణామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూడండి, కొండలు ఎంత అందంగా పెట్టారో. ఒక కొండ మీద ఒక కొండ అలా చక్కగా పెట్టారు. అది ఒక శిలా తోరణంలా ఉంది చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు మరి. Bye bye.